తిరుపతి జిల్లా రేణిగుంట మండలం గుత్తివారిపల్లి గ్రామంలోని శ్రీ కోదండ రామాలయంలో శ్రీరామనవమి మహోత్సవాలు అంగరంగ వైభవంగా జరిగాయి. ఉత్సవాలను పురస్కరించుకుని సీతారాముల విగ్రహాలకు విశేష అభిషేకాలు నిర్వహించి స్వామి అమ్మవార్లను సుందరంగా అలంకరించి భక్తులకు దర్శన భాగ్యం కల్పించారు. అనంతరం సీతారాముల కళ్యాణాన్ని అర్చకులు కన్నుల పండుగ నిర్వహించారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని సీతారాముల కళ్యాణాన్ని వీక్షించి తరించారు. అనంతరం ఆలయ కమిటీ ఆధ్వర్యంలో భక్తులకు అన్నప్రసాద వితరణ చేశారు. రేణిగుంట మాజీ జెడ్పీటీసీ సభ్యులు తిరుమలరెడ్డి, సింగిల్ విండో అధ్యక్షుడు గణేష్ రెడ్డి, ఆర్ మల్లవరం సర్పంచ్ బాబ్జీరెడ్డి కళ్యాణ మహోత్సవంలో పాల్గొని సీతారాములను దర్శించుకున్నారు. కళ్యాణ మహోత్సవంలో పాల్గొన్న మహిళలకు పసుపు, కుంకుమ, బొందారాలను అందజేశారు.
రామనామము రామనామము రమ్యమైనది రామనామము. రామనామము రామనామము రమ్యమైనది రామనామము. రామనామము రామనామము రమ్యమైనది రామనామము. రామనామము రామనామము రమ్యమైనది రామనామము. అండపిండ బ్రహ్మాండములకాధారమైనది రామనామము. గౌరికిది ఉపదేశనామము, కమలజుడు జపించు నామము. శ్రీమదఖిల రహస్య మంత్ర విశేషధామము రామనామము. వశిష్ఠాది మహామునీంద్రులు వల్లె వేసిన రామనామము. రామనామము రామనామము రమ్యమైనది రామనామము. రామనామము రామనామము రమ్యమైనది రామనామము. నారదాది మహర్షులందరూ నమ్మి గొలిచిన రామనామము. కోరి కొలచిన వారికెల్లను కొంగు బంగారు రామనామము. వారు వీరను భేదమేమియు లేకయున్నది రామనామము. దారి నుంటిగా నడుచు వారికి తోడు నీ.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు.
అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.